మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
అదేంటి కోట్లు సంపాదించే Sunny Leone నెలకు వెయ్యి వచ్చే సంక్షేమ పథకం అందుకోవటమేంటి అని షాకవద్దు మామా. మన భారతదేశంలో వ్యవస్థలు ఇంకా ఎంత అధ్వాన్నంగా ఉన్నాయో తెలిపే ఘటనే ఇది. Sunny Leone పేరుపై ఛత్తీస్గఢ్లో దుమారం రేగుతోంది. అందుకు కారణం రాష్ట్ర ప్రభుత్వ మహతారి వందన యోజన పథకం. ఈ పథకం కింద ప్రతి నెలా మహిళల ఖాతాల్లో వెయ్యి రూపాయలు జమవుతుంది. ఈ పథకం కింద బాలీవుడ్ నటి Sunny Leone పేరుతో క్రియేట్ అయిన ఖాతాకు ప్రతి నెలా వెయ్యి రూపాయలు జమ అవుతున్నట్టు వెలుగులోకి వచ్చింది. ఒక్కసారిగా ఈ వ్యవహారంపై రాజకీయాలు వేడెక్కాయి. దీంతో Sunny Leone పేరుతో నిరంతరం డబ్బులు కాజేస్తున్న వ్యక్తి ఎవరో గుర్తించారు. Sunny Leone పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి ఆపరేట్ చేయడంతో అతనిపై కేసు నమోదు చేసి లబ్ధిదారుల వెరిఫికేషన్లో ఉన్న అధికారులపై కూడా విచారణ జరుపుతున్నారు. ఛత్తీస్గఢ్ బస్తర్లోని తాలూర్ గ్రామంలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. కాగా డబ్బు రికవరీ చేసేందుకు వీలుగా ఈ విషయమై విచారణ జరిపి బ్యాంకు ఖాతాను స్తంభింపచేయాలని మహిళా శిశు అభివృద్ధి శాఖను అక్కడి జిల్లా కలెక్టర్ కోరారు. ఈ విషయమై రాజకీయ పార్టీల మధ్య వరుసగా ఆరోపణలు, ప్రత్యారోపణలు మొదలయ్యాయి. అయితే ఇక్కడ అన్నిటికంటే షాకింగ్ విషయమేంటంటే Sunny Leone భర్తగా international male porn star Johnny Sins పేరు ఉండటం. ఏదేమైనా మరోసారి Sunny Leone పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది.